హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా వారు అండ్ మా మరిది గారు ఇద్దరైతే మాలధారణ అనేది వేసుకుంటున్నారు. అయ్యప్ప స్వామి మాలధారణ వేసుకుంటున్నారండి. సో మేము మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళాము. అయ్యప్ప దేవస్థానానికి అయితే వెళ్ళామండి మాల వేసుకోవడానికి. సో మేము మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి అయితే టెంపుల్కి వెళ్ళాము. మా వారు అండ్ మా మరిది ఇద్దరైతే అయ్యప్ప మాల వేసుకుంటున్నారు. అయ్యప్ప స్వామి మాల ఎలా వేసుకుంటున్నారనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం ఇక. ఇవన్నీ అయ్యప్ప మాలలు అన్నట్టు అయ్యప్ప స్వాములందరూ వేసుకునే మాలలు.
ఆనంద కీర్తనైనయ్యప్ప స్వామియే. మాలను ధరించిన వెంటనే నియమాలు చక్కగా పాటించి ఏ రూపం కనబడ్డా స్వామి రూపమనే భావించి యాత్ర పూర్తి చేసుకోగలరు. స్వామియే. జ్ఞానముద్ర, శాస్త్రముద్ర, గురుముద్ర నమామ్యహం. నవముద్ర, శుద్రముద్ర, రుద్రముద్ర నమామ్యహం. శాంత్రముద్ర, సత్యముద్ర, వతముద్ర నమామ్యహం. శబరి ఆశ్రమ సత్యేన ముద్రాపాదు శతాపిమా గురుదక్షిణయ పూర్వం తస్య అనుగ్రహ కారిణి శరణాగత ముద్రాఖ్యం తన్ముద్రా ధారయా అహం చినముద్ర కేసరి ముద్ర భద్రముద్ర నమామ్యహం. శబరి ఆశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమామ్యహం. స్వామియే స్వామియే స్వామి చెప్పండి.
శరణమయ్యప్ప స్వామి శరణం శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
స్వామి స్వామి గుండె సత్యనారాయణ వసంత ప్రసాద్ గారి అన్నదాన కార్యక్రమం ఐదు వందల ఒక్క రూపాయలు సహకరించాలి.
ఓకే.
స్వామి యొక్క దానిలో వేసుకోండి, నివేదన పెట్టండి.
అయ్యప్ప స్వామి దేవస్థానము అయ్యప్ప మాల వేసుకొని మా సారు ఇంటికి వచ్చారండి. మా వారు అండ్ మా మరిది పీఠం అయితే పెట్టుకుంటున్నారు. పీఠం పెట్టుకోవాలన్నట్టు మాల వేసుకున్న వెంటనే పీఠం అనేది పెట్టుకోవాలి ఇంట్లోనే. సో అన్నీ రెడీ చేసుకొని ఇలా ఈ విధంగా కలుషము ఇలా ఈ విధంగా అన్ని ఫ్లవర్స్తోని ఇలా డెకరేట్ చేసి పూలమాల అలాగే నిమ్మకాయ దండ అయ్యప్పకి ఇలా పెట్టేసి దీపం అనేది పెట్టుకుంటున్నారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అనేది దీపం పెట్టుకోవాలి కంపల్సరీ. అయ్యప్ప స్వామికి సపరేట్ గది అనేది ఉండాలన్నట్టు సపరేట్ రూమ్లో అయితే పీఠం పెట్టుకొని పూజ అనేది ఈ విధంగా చేసుకుంటారు డైలీ.
ఏకదంతముపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపిత్వభూపాలసారభక్షితం ఉమాసోతశోక వినాశక కారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. స్వామి గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మూర్తి త్రిమూర్తి ప్రియనే నవరత్న కిరీటధారణే నవనీత శక్తినే నాగరాజువే నిత్య బ్రహ్మచారివే నీలిమయ వాసనే పంచామృత ప్రియనే పందల రాజకుమారే పంబ విళకే పరక్రమసావే పంప వాసనే పదునది సోపనే భస్మ భస్మాభిషేక ప్రియనే భూతనాథనే మణికంఠదేవే మదగవానే మహాశ్రీమర్దనే మకర జ్యోతియే మాలికాపురు తమంచ మాతనే మురళిలోన ప్రియనే మోహిని సూతనే మోహన రూపే యాదవ ప్రియనే యజ్ఞ ప్రియనే యోగమూర్తివే రక్షణ ప్రియనే లంబోదర ప్రియనే లక్ష్మీ వల్లభ ప్రియనే వనపల్లి వాహనే వావర్ స్వామి విల్లాలి వీరనే వీరమణి కంఠనే శరణఘోష ప్రియనే శబరి పీఠమే శత్రు సంహార మూర్తివే సన్ముఖ సోదరనే సకల కళారూపణే సంకటహరణే సద్గురునాథ ప్రియనే సహస్ర కళావిష ప్రియనే స్వర్ణ మందిరి వాసివే మా స్వర్ణ మందిరి వాసివే మా కరీంనగర్ వాసివే మా గండిపల్లి వాసివే మా కులి మా కులదైవమే మా విలువల వాసివే. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నిరంజన నీకు హారతి అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రమిదములుగా చేసినాము, తామసమని గుణము తీసి తమరు పోసినాము, కామ క్రోధ గుణము తీసి కైవత్తి వెలిగించినాము, దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాము, అహంకార గుణము తీసి అత్యంతలు వేసినాము, జ్ఞానమనే గుణము తీసి గురు దక్షిణ ఇచ్చినాము. శ్రీ వెంకటవరద హృదయ నీకు హారతి, పళని శబరిపుర నివాస మంగళహారతి. పంచాంద్రేశ్వరి మంగళం హరిహర ప్రేమాకృతే మంగళం పించలాంకృత మంగళం ప్రణమతం చింతామణి మంగళం పంచస్వదజ మంగళం త్రిజగదమాద్య ప్రభో మంగళం పంచాశ్రోప మంగళం శృతి శిరోలంకార సన్మంగళం మంగళం మంగళం నిత్య జయ మంగళం మంగళం నిత్య శుభమంగళం. విప్రపూజ్యం విశ్వవందం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతరం శాస్తార్ణమామ్యం స్వామియే శరణమయ్యప్ప. మత్త మాతాంగగమనం కారుణ్యావతపూర్ణం సర్వ విఘ్నహరం దేవం శాస్తారుణమామ్యం శాస్తారుణమామ్యం స్వామియే శరణమయ్యప్ప.
ఇలా ఈ విధంగా పీఠం పెట్టుకొని పూజ అనేది చేసుకున్నారు. మార్నింగ్ అంటే ట్వెల్వ్ అట్లా ట్వెల్వ్ లోపు అయితే పూజ అనేది కంప్లీట్ అయింది. ఆ తర్వాత సాములకి భిక్ష అనేది ప్రిపేర్ చేశాను నేను. కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చిక్కుడుకాయ, అలాగే పాలకూర పప్పు, పాపడాలు, పెరుగు, చారు, ఇలా కొన్ని టూ త్రీ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశానండి నేను. వంట చేసి పెట్టాను సాములకి. ఫస్ట్ రోజు కదా, ఫస్ట్ రోజు అయితే కొంచెం హరిబరి అయితే ఉంటుంది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి మాల వేసుకోవడం, అలాగే పూజ అనేది చేసుకోవడం అంత హరిబరిగా అయితే మేము అయ్యింది. అలాగే భిక్ష వండి సాములకైతే భిక్ష అనేది పెడుతున్నానండి నేను. మండలకాల దీక్ష అనేది తీసుకుంటారు వీళ్ళు. నలభై ఒక్క రోజు మాల దీక్షలో అయితే ఉంటారు.
నలభై ఒక్క రోజు కంప్లీట్ అయ్యాక ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి ఇంటికైతే ఇంటికి వచ్చి మాల విరమణ అయితే చేసుకుంటారు. ఇంట్లో టెంపుల్లో అయితే చేయొచ్చు, లేకుంటే ఇంట్లో అమ్మ అమ్మతోనైనా తీపియొచ్చు, అంటే మా సార్ వాళ్ళ అమ్మ అన్న తీయొచ్చు అన్నట్టు మాల. ఈ వీడియో కనుక మీకు నచ్చితే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.